వేరే వాళ్ళు అందరూ బస్సు బాగాలేదు అంటే వేరే ముసలోడు వచ్చి చెప్పాడు, గౌడ్ సాబ్ బస్సు బాగాలేదు చూడు అంటే ఎప్పటికి పోతారే, ఒక ట్రైన్కి ఎక్కిస్తుంది, ఇద్దరిని ఈడికి ఎక్కించిన, ఇప్పుడు అందరు కలిసి పోతుండ్రు. ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, వచ్చే నెల అయితే జీతం వస్తుంది 60,000, ఇప్పుడు షాప్స్ అంటే అని చెప్పి ఎక్కించాను అన్న. వాళ్ళందరూ ఇట్లా భుజం మీద పెట్టి డాడీ భయపడకు, వచ్చే దొరకపోతాం నీకు అన్నారు. రాత్రి రాత్రి 10 గంటలకు పోతే మామే పిల్లల్ని మాట్లాడలేదు. పొద్దుగాల మాట్లాడుతుంటే తప్పుడాకి ఎక్కి అందరూ మాస్కులు పెట్టుకొని, డాడీ బస్ స్టాండ్లో భయపడకు డాడీ, మేము వచ్చే దొరకపోతాం అందరినీ, తమ్ముని ఎగ్జామ్ అయిపోతుంది డాడీ, అయిపోయినా ఉండొద్దు అని చెప్పారు ఇద్దరు. నేను సరే బేటా అన్నాను, ఎవరికి చెప్పలేదు. ఎప్పటికీ మా వాళ్ళకి చెప్పమని చెప్తుంటేనే కుమారేశ్వర సురేష్ చెప్పు, అప్ప వాళ్ళకి చెప్పు, వాళ్ళు బాగుంటుంది అడుగుతారు అని ఎప్పుడు నేను ఆ యాక్సిడెంట్ అవుతుందో తెలియదు, ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడే నేను కిరాలు కొడుతుంటాను పోతుంటా అంటే, నువ్వు భయపడకు డాడీ, నేను ఎక్కించుకొని పోతాము, ఒక తొలకపోతాము మమ్మీకి అని చెప్పారు. రాత్రి 10 గంటలకి ఇంటికి పోతే మాట్లాడలేదు. మమ్మీ నాకు ఏమో ఉంది అని చెప్పారు. అయ్యో నాకు డౌట్ వచ్చింది, వీళ్ళు ఏమో మాట్లాడుకున్నారు అని చెప్పి రాత్రి రూమ్లో కొని మామే వాళ్ళే మాట్లాడుకున్నారు. నేను.